ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. ఎన్న వ్రజంత్యఘభిదోరచనానువాదా శృణ్వంతి ఏన్య విషయాః కదామతిగ్నిః యాస్తు శ్రుతా హతభగైర్నుభిరత్తరాసారం స్తాం తాన్ క్షిపంత్యశరణేషు తమక్సుహంత. దేవతలారా, ఎవరు పాపహరములగు భగవత్ లీలా కథలను విడచి బుద్ధిని నశింపజేయునట్టి అర్ధకామ సంబంధములకు నిందిత కథలను విందురో అట్టివారు ఆ వైకుంఠలోకమునకు పోజాలరు. ఆహా, ఆ అభాగ్యులు ఎప్పుడా సారహీనములగు కథలను వినుచున్నారు అప్పుడవి వారి పుణ్యములను నశింపజేసి వారిని ఆశ్రయరహితములుగా ఘోర నరకములందు పడవేయుచున్నవి. దేవతలారా, ఎవరు పాపహరములగు భగవల్లీలా కథలను విడిచి బుద్ధిని నశింపజేయునట్టి అర్ధకామ సంబంధములగు నిందిత కథలను విందురు. ఎవరైతే పాపాన్ని హరించి వేసే భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క కథలను విడిచిపెట్టి మన బుద్ధిని నశింపజేయునట్టి అర్ధకామ సంబంధములకు నిందిత కథలను విందురు. అంటే మన బుద్ధిని పాపాన్ని హరించి వేసి భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క కథలను వినకుండా బుద్ధిని నశింపజేయునట్టి అర్ధకామ సంబంధములకు, అర్థం అంటే సంపద, కామము అంటే కోరిక. ఈ కామము అనే ఈ కోరికతోటి అర్థాన్ని సంపాదించాలి అనే అటువంటి సంబంధములగు నిందిత కథలను మన బుద్ధిని నశింపజేసి ఈ అర్ధకామ సంబంధములగు కథలను ఎవరైతే వింటుంటారో అట్టివారు వైకుంఠలోకమునకు పోజాలరు. ఇక్కడ మనకి ఈ అర్ధకామ సంబంధములు అంటే ఈ ప్రపంచానికి సంబంధించిన మన కోరికలు ఏవైతే ఉండయో, మనం దేన్నైతే సాధించాలి అనుకుంటూ ఉన్నామో అది సంపదన కావచ్చు, పేరు ప్రఖ్యాతలు కావచ్చు, ఇంకా అనేక రకాలలో ఈ లోకానికి సంబంధించిన అనేక విధాలుగా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. కొంతమంది ఉద్యోగాలు కావచ్చు, కొంతమంది వ్యాపారాలు కావచ్చు, కొంతమంది రాజకీయంలో శ్రేష్టత్వమును సంపాదించాలి అని, ఉన్నత పదవులను సంపాదించాలని, ఇట్లా అనేక రకాలుగా కోరికలంటూ ఉండయి ఈ లోకంలో. ఈ కోరికలన్నీ ఏ విధంగా బుద్ధిని నాశనం చేస్తాయి అంటే, మన బుద్ధిని ఏ విధంగా మన బుద్ధిని నాశనం చేస్తాయి అంటే, వాస్తవమైన దైవ సంబంధితమైన విషయాల్ని, తత్వాల్ని అంటూ కూడా వినకుండా ఇదే లోకము, ఇదే ప్రపంచము, ఇందులోనే సర్వస్వము ఉంది అని దీంట్లోనే తలమునకలయ్యి ఈ దీంతోటే ఈ జీవితాన్ని మొత్తాన్ని కూడా గడిపివేయటం జరుగుద్దన్నమాట. మరి అటువంటి వారి పుణ్యాలను నశింపజేసి వారిని ఆశ్రయరహితులుగా ఘోర నరకాలనే అనుభవించేటట్లు చేస్తూ ఉన్నది అని చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఘోర నరకము అంటే మనము ఏమనుకుంటూ ఉంటాము అంటే, నరకము అంటే మనం మరణించినాక ఎక్కడో ఏ నరకలోకమో వెళ్ళి అక్కడ ఏదో నూనె బాండీల్లో వేసి మనల్ని వేపినట్టు, లేకపోతే మనల్ని కత్తులతో నరికినట్టు, ఈ విధంగా మనకి కొన్ని కొన్ని కథలను, కొన్ని కొన్ని పురాణాలు మనకు చెబుతూ ఉంటారు. వాస్తవకంగా ఏ నరకమైనా సరే మనకి ఈ జీవుడు శరీరాన్ని ధరించిన దానికన్నా నరకం అనేది రెండవది లేనే లేదు. ఎందుకంటే ఏ నరకాన్ని అనుభవించాలన్నా, ఏ సంతోషాన్ని అనుభవించాలన్నా ఈ జీవుడు ఈ శరీరాన్ని ఆపాదించుకొని, ఈ శరీరమే నిజము అనుకొని, ఈ శరీరానికి సంబంధించిన చేసే కర్మల ద్వారా తను ఈ సుఖదుఖాలు అనేది అనుభవించటం అనేది జరుగుద్ది. అది ఈ శరీర పరిధిని ఆపాదించుకొని ఈ శరీరానికి సంబంధించిన స్వార్థంతో, ఈ శరీరానికి సంబంధించిన అహంకారపూరితముకు ఇదే దీనికన్నా ఇంకా దేవుడు లేడు, దీనికన్నా గొప్పది లేదు అనుకొని కాంక్రీట్ అయ్యి ఈ జ్ఞానం మొత్తం శరీరంలో మిళితమైపోయి సమస్త కర్మల కార్యకలాపాలు మొత్తం కూడా దీనికోసమే పాటుపడి చేసేదంతా కూడా నరకమే. అయితే ఆడు ఏమనుకుంటూ ఉంటాము అంటే మనం దీంట్లోనే సుఖాన్ని ఎతుకుతూ ఉంటాం. ప్రతి ఒక్కరము కూడా ఎక్కడ ఎతుకుతాము అంటే సుఖాన్ని ఎతుకుతుంటాం. సుఖం ఏ విధంగా తయారవుద్ది మనకి? సుఖం తయారు కావాలి అంటే సుఖానికి సంబంధించిన మన కార్యకలాపాలు ఉంటే కానీ సుఖం అనేది మనకి తయారు కాదు. అయితే మనకి దుఃఖానికి సంబంధించిన కార్యకలాపాలు, దుఃఖానికి సంబంధించిన నడత మనం నడుస్తూ మనం నిరంతరం ఏం కోరుకుంటూ ఉంటాము అంటే నేను సుఖంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, నేను తృప్తిగా ఉండాలి, నా కుటుంబం అంతా ఈ తీరుగా ఆనందమయంగా ఉండాలి అని అనుకుంటూ ఈ విధంగా మనం ఎటువంటి భావనలతో కూడుకొని మనం ఈ జీవితాన్ని గడుపుతూ ఉంటాం. కానీ సుఖంగా ఉండాలి అంటే దానికి సంబంధించిన వాతావరణం ఏంటిదంటే సుఖం కానీ దుఃఖం కానీ ఈ రెండు మానసికం యొక్క వికారం యొక్క చర్యలు. అంటే మనకి ఏదైతే మనం కోరుకుంటూ ఉంటామో ఆ కోరుకున్నదే మనకి అయితేనేమన్నా సుఖంగా ఉంటుంది, మనకు ఆనందంగా ఉంటుంది. ఆ కోరుకున్నది కాకపోతే మనకు దుఃఖం అనేది తయారవుద్దన్నమాట. ఇది ఈ సుఖదుఖాలనేది మానసిక యొక్క ప్రవృత్తి. ఈ మనస్సు యొక్క ప్రవృత్తి సుఖదుఖాలైనప్పుడు ఇది ఎప్పుడూ నిరంతరము దేని గురించి ఇది చింతన చేస్తూ ఉంటుంది ఈ మనస్సు అంటే. ఆ మనస్సు అంటేనే సూక్ష్మ రూపకమైన ఆకారం. అది ఎప్పుడైతే మనస్సు రూపకము చెందిందో జ్ఞానము, అప్పుడు ఇక ఈ ఆకారానికి సంబంధించిన భావనలో ఆకారానికి, ఈ ఆకారం అంటే శరీరమే, ఈ శరీరానికి సంబంధించిన భావనలో ఆలోచనలే తప్ప వాస్తవమైన శరీర రహితమైన నిరాకారమైన పరమాత్మ యొక్క స్థితిని గురించి ఆలోచించేదానికి ఆస్కారమే ఉండదు. ఇక్కడ మనకి ఆనందం ఎప్పుడు ప్రాప్తించుద్ది? శరీరమే నేను అనుకున్నంతసేపు ఆనందం అనేది మనం జల్లెడు పెట్టి వెతికినా లైటు పెట్టి వెతికినా ఎక్కడా కూడా కానరాదు. ఎందుకు అంటే ఏది కూడా దీనితో కూడుకున్న వ్యవహారం మొత్తం కూడా క్షణికములైనవే తప్ప ఏది కూడా శాశ్వతమైనవి కానే కావు, ఏది కూడా నిలకడగా ఉండేది కానే కాదు. ఒకవేళ మనకి ఏదైనా ఒక ఆనందం వచ్చిందనుకుంటే అది ఎంతసేపు ఉంటుంది అంటే ఒక్క క్షణములో వచ్చుద్ది, మళ్ళీ క్షణములో మనకు తెలియబడకుండానే మటుమాయమైపోతుంది. అటువంటిది దీనితో పడే ఆనందం. అదేవిధంగా దుఃఖం వచ్చినా అదేవిధంగా దుఃఖాన్ని కూడా నాకే వచ్చిందని మనం వచ్చినప్పుడు తలమునకలై బాధపడతామే కానీ అది కూడా నిజంగా నిలబడేది కాదు. కాబట్టి ఈ శరీరంతో కూడుకున్న ప్రతి వ్యవహారం కూడా అది క్షణికములైనవే తప్ప శాశ్వతములైనవి కానే కావు. మరి ఈ శరీరాన్నే ముందు మనం నమ్ముకొని నిజమైన ఈ శరీరమే శాశ్వతం కానప్పుడు ఈ శరీరానికి సంబంధించిన ఏవైతే ఉండయో, నేను ఫలానా సంపద సంపాదించితే నేను అందరికంటే సుఖంగా ఉంటాను అని కోరుకొని సంపాదించాము అనుకోండి. అక్కడికి సంపాదించిన తర్వాత దానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉండయో అవి తయారవుతాయి, దానికి సంబంధించిన దుఃఖం అనేది అక్కడ తయారవుద్ది. ఒకవేళ ఇంకా ఏదైనా ఇంకా వేరే రంగంలో నేను గొప్పగా ఉంటే అక్కడ నేను ఆనందంగా ఉండగలుగుతానని కోరుకొని ఆ వేరే రంగానికి సంబంధించిన సాధించాము అంటే అక్కడికి వెళ్ళినాక దానికి సంబంధించిన సమస్యలు అనేది అక్కడ తయారవుతాయి. సరే, ఏ సమస్యలు తయారు కానప్పటికీ కూడా అది ఎంతకాలము ఉంటుందంటే కొద్ది కాలమే ఉంటుంది. అది మనం సాధించింది కానీ సాధించాలనుకునేది కానీ ఏదైనా సరే ఈ కాలానికే లోబడి ఉంటాయి తప్ప కాలాన్ని మించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండనే ఉండవు. అందువల్ల ఈ కాలానికి లోబడి ఉండేయే కాలంలోనే ఇవన్నీ మనం సాధించగలుగుతూ ఉంటాము. కాలంలోనే మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉంటాయి. అట్లానే మన శరీరం కూడా ఈ కాలంలోనే తయారయ్యింది, మళ్ళీ ఈ కాలంలోనే కాలగర్భంలోనే కలిసిపోవటం అనేది జరుగుద్ది. ఇది మన ఈ బతుకు తెరువుకి సంబంధించిన ఈ జీవనంలో జరిగే యొక్క విధానము. అయితే ఇక్కడ ఈ మరి అర్ధకామాలు దేనికి సంబంధించినవి? ఈ అర్ధకామాలు దేనికి సంబంధించినవి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఈ శరీరానికి సంబంధించిన ఏ అర్థం కానీ కామం కానీ. అర్థం అంటే సంపద, కామం అంటే కోరిక. కోరికతోటి ఆ సంపదను సంపాదించితే మనం ఆనందంగా సుఖంగా ఉండాలి అనుకొని మన బుద్ధిని ఏం చేస్తుందంటే వాస్తవమైన దైవానికి సంబంధించిన కథలను, దైవానికి సంబంధించిన లీలలను ఏవైతే ఉండయో అటువైపు మరలనీయకుండా ఇటువైపు ఈ ప్రపంచం వైపు మరలించి ఈ దీనికి సంబంధించిన కోరికలు కోరుకుంటూ దీనికి సంబంధించిన అర్థాన్ని అంటే సంపదను సంపాదించుకుంటూ ఎక్కడ ఉంటామనుకొని మన బుద్ధిని పెడదామని పెట్టేస్తాయి అన్నమాట ఈ అర్ధకామాలు ఏవైతే ఉండయో అవి. అందువల్ల ఎవరైనా సరే ఈ అర్ధకామాలకే సంబంధించి ఈ ప్రపంచంలో ఇదే నిజం అనుకొని ఇక్కడే ఈ జీవితమే శాశ్వతం అనుకొని కానీ తన బుద్ధి దీని వైపు కానీ మరలించి ఇదే నిజం అనుకొని కానీ ఇటు కానీ ప్రయాణం చేశాడు అంటే తనకి వాస్తవమైన సుఖం అనేది లభించక పరమాత్మ యొక్క స్థితి, పరమాత్మ యొక్క సాంగత్యము, పరమాత్మ యొక్క దర్శనం అనేది ప్రాప్తించనే ప్రాప్తించదు. ప్రాప్తించకపోగా వీళ్ళకి ఘోర నరకాలను మట్టుకి తప్పనిసరిగా దొరుకుతాయి. ఘోర నరకాలని తప్పనిసరిగా అనుభవించేదానికి ఆస్కారం ఉంది. ఏభ్యద్దితామపి చానో నుగతిం ప్రపన్న జ్ఞానంచ తత్వ విషయం సహ ధర్మ యత్ర నారాధనం భగవతో వితరంత్యముష్య నమ్మోహిత వితతయా బత మాయయా తే. ఆహా, మనుష్య జన్మ చాలా మహిమ కలది అయ్యున్నది. దేవతలమగు మనమున్ను దానిని కోరుచుందుము. ఈ మానవ జన్మ ఎందే తత్వజ్ఞానము ధర్మము లభించును. ఇట్టి మానవ జన్మను పొందియు ఎవరు భగవంతుని ఆరాధనమును చేయుకుందురో వారు వాస్తవముగా సర్వత్రా వ్యాపించిన భగవన్ మాయచే మోహితులైన వారే ఎగుదురు. ఈ మనుష్య జన్మ చాలా మహిమ కలది అయ్యున్నదనమాట. దేవతలకు వారు కూడా దానిని కోరుచుందురు. ఎందుకంటే దేవతల యొక్క స్వరూపము కంటికి కానరాకుండా, ఈ మనస్సుకి కంటికి కానరాకుండా శక్తి రూపాన మనకి ఈ శరీరాన్ని నడిపించేదానికి సంబంధించిన ఆకారం లేకుండా ఉండి కదిలించే యొక్క విధానమే ఇక్కడ దేవతలు అంటే. ఇక్కడ దేవతలు అంటే ఎవరు అంటే మన ఈ శరీరాన్ని నడిపించి, ఈ శరీరానికి శక్తినించి, ఈ శరీరాన్ని ఆధారంగా ఉండి కనపడకుండా నడిపించే యొక్క విధానమే ఇక్కడ దేవతలు. మరి అటువంటి వాళ్ళు కూడా దేన్ని కోరుకుంటూ ఉన్నారు అంటే ఈ మానవ జన్మని కోరుకుంటూ ఉన్నారన్నమాట.
ఎందుకు ఈ మానవ జన్మను కోరుకుంటున్నారు అంటే ఈ జన్మయందే తత్వజ్ఞానం అనే ధర్మము లభించుద్దని. ఎక్కడ మనకి ఈ తత్వజ్ఞానం అనే ధర్మం లభించుద్దంటే మానవ జన్మయందే ఈ తత్వజ్ఞానం అనే ధర్మం అనేది లభించుద్ది. ఇట్టి మానవ జన్మను పొందియు కూడా ఎవరు భగవంతుని ఆరాధనమును చేయకుందరో వారు వాస్తవముగా సర్వత్రా వ్యాపించిన భగవన్మాయచే మోహితులైన వారే ఎగుదురు. ఇటువంటి మానవాకృతి మనం ధరించి భగవంతుని యొక్క ఆరాధనమును, భగవంతుణ్ణి చేరేదానికి సంబంధించిన సాధన, భగవంతుని మార్గం అంటూ కానీ నడవకుండా కానీ ఉన్నట్లయితే భగవంతునిచే నిర్మింపబడ్డ, భగవంతునిచే వ్యాపించి ఉన్న సర్వత్రా భగవంతుని యొక్క మాయ, పరమాత్మ యొక్క మాయ ఏదైతే ఉందో ఆ మాయహే మోహితులైపోతారన్నమాట. ఆ మాయే నిజమనుకోని, మాయ మాయ అంటే ఏంటిది అంటే మనకి అక్కడక్కడే కల్పించి మళ్ళీ అక్కడే మళ్ళీ కనపడకుండా పోయేదాన్నే మాయ. అందువల్లే దీనికి ఏం చెప్తారు అంటే గారడివాడిని మనం ఇక్కడ ఈ మాయకి పోల్చుకోవచ్చు. గారడివాడు ఏం చేస్తాడు అంటే అక్కడికక్కడే వాడు ఏమీ లేకుండా ఒక చిత్రాన్ని సృష్టించుతాడు. చేతిలో ఒకట చిన్న దువ్వెన మొక్క పెట్టి దాన్ని పాముగా మనకి కనపడేటట్టు చేస్తాడు. ఒక చిన్న కర్ర పెట్టి ఆ కర్రని కనీసం ఇంకొక రకంగా చిత్రం ఒక చిలకగా అక్కడ తయారు చేసి చూపెడుతుంటాడు. అంటే ఇదే మనకి గారడి అంటాం దీన్ని. ఈ గారడీ రకంగా కొద్దిసేపు ఒక రకంగా ఒకటి కనపడి మళ్ళీ తర్వాత ఇంకొక రకంగా కనపడింది అంటే దాన్నే ఇక్కడ గారడి అంటాం. ఈ ప్రపంచం మొత్తం కూడా భగవంతుని యొక్క గారడి, భగవంతుని యొక్క కల్పితమైన, భగవంతుని యొక్క కల్పితం చేత భగవంతుని యొక్క మాయ, ఆ మాయచే కల్పింపబడ్డ గారడి. అయితే ఇక్కడ మనం దేనికి ఈ గారడికి లోపడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? నిరంతరము మానవ జన్మ ఎత్తి తత్వజ్ఞానం అనే ధర్మం. తత్వజ్ఞానము అంటే ఆ పరమాత్మ తప్ప రెండవది లేదు అని. ఆ పరమాత్మ స్థితి ఎటువంటిది? నిరంతరము ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండి శాశ్వతంగా ఉండే యొక్క వస్తువు స్వరూపము పరమాత్మ. అటువంటి వస్తువు నుంచి దిగజారి వచ్చి మనం ఆ భగవంతుని చేత కల్పింపబడ్డ మాయ ఏదైతే ఉందో ఆ మాయకి మోహితులవుతున్నాం. ఏంటిది ఆ మోహితులంటే అదే మరి ఈ గారడి యొక్క విధానం ఏ విధంగా ఉంటుందో మన జన్మం, మన ఇక్కడ ఈ ప్రపంచానికి సంబంధించినది మొత్తం కూడా ఒక గారడీలాగానే ఉంటుందన్నమాట. అందువల్లే మన నిరంతరం కూడా మన జీవితంలో మనం కానీ పరిశోధన చేస్తే ఒకే రకంగా మనం ఎవరమైనా సరే ఒక నిమిషమైనా ఉండగలుగుతామంటే మనం ఎవరం కూడా ఒక్క నిమిషం కూడా ఒకే రకంగా స్థిరంగా ఉండలేం. నిరంతరం ఎప్పుడూ ఏదో ఒక రకంగా ఆలోచించటము, కదలటము, మెదలటము, అనేక రకాల అనుభవాలతోటి తకమకలవ్వటము జరుగుతూ ఉంటుంటాయి అన్నమాట. అందువల్ల ఎప్పుడు ఏ క్షణంలో అటువంటి తకమకలు అవుతూ ఉంటామో అదే నిజమనుకోని ఇక్కడ భ్రమపడుతూ ఉంటుంటాం. నిజమైతే అక్కడ ఉండదు, మళ్ళీ క్షణంలో మారిపోతుంటుంది. ఈ తీరుగా మార్పులు చేర్పులు చెందేదే గారడి. ఇటువంటి గారడినే మనం నిజమనుకోని బ్రతుకుతున్నాం కాబట్టి ఇదే మాయ. ఈ మాయే భగవంతుని యొక్క మాయ. ఇది ఆ భగవంతుని యొక్క మాయని ఎవరైతే తెలుసుకోగలుగుతారో ఈ మాయకు లోబడకుండా నిరంతరం ఆ భగవంతుణ్ణి సేవించి, భగవంతుణ్ణి దర్శించి, ఆ భగవంతుని యొక్క స్వరూపములో విలీనమైపోయేదానికి సంబంధించిన మార్గాన్ని తప్పనిసరిగా ఎన్నుకోవటం జరుగుద్ది. ఓం తత్సత్.